మా కూతురు నాకు శారీ పెట్టింది చూడండి
నాలుగు నాదే.
ఏ కూతురు?
ఎంత బాగుందో. శరణ్య
ఎంత బాగా నా
చిన్న
శరణ్య ఇది గిఫ్ట్ మా నా చేతులు వేసి ఇచ్చింది.
కూతురు.
ఇది మా చిన్న పాప, మా చెల్లెలకు ఇద్దరు పాపలు, మా చిన్న పాప చేసింది చూడండి, చేతులతోనే చేసింది. వావ్ ఎంత బాగున్నాయో. అది బాగా మామూలుగా మనం ఫ్లవర్స్ బయట కొంటాం చూడు, అట్లా వల్ల కానీ ఎంత బాగా చేసిందో చూడు.
నా చేతులు చూడు చూడు
ఫస్ట్ టైం అండి మదర్స్ డే రోజు.
చూడు నెట్టు చేసిన నేను
మదర్స్ డే అని తెలుసు మాకు, నాకు కాకపోతే గిఫ్ట్ అనేది మా పెద్ద పాప
చికెన్ నేను ఆడుతున్నా చేసిన.
ఇటు చూసి మాట్లాడు.
మా పెద్ద పాప తెలివితో నాకు, మా అక్కకి, మా చెల్లెలికి ముగ్గురికి ఇచ్చింది.
నా పెద్ద పాప, నా పెద్ద పాప తిన్న చేసిన చిన్న పెద్ద పాపని చేసిన తిన్న నచ్చింది.
ఇది సెలక్షన్ దాందే. ఆ రోజే తీయాల్సింది, కాకపోతే అది నైట్ తీసుకొచ్చి ఇచ్చింది.
మాదే తిన్న నచ్చింది
అందుకోసమని నేను ఆ రోజు వీడియో తీయలేకపోయాను. ఇప్పుడు దూరంగా వెళ్తాను,
దూరం వచ్చింది.
ఇప్పుడు తీస్తున్నాను.
మన తిన్న తిన్న
పవలి.
నా పెళ్ళి ఇన్ని సంవత్సరాలు అయితే మా ఆయన కూడా తీసిలేదండి నాకు చీర.
పాప పాప
నా కూతురు తీయించింది,
నాకు చేసింది,
నా కూతురు తీయించింది
నాకు చేసిన.
ఇచ్చింది. చాలా చాలా సంతోషం అండి,
చాలా చాలా సంతోషిస్తుంది.
సంతోషం. అటు చూసి మాట్లాడు. చాలా చాలా సంతోషం అండి.
చూడండి చూడండి గైస్, చిన్న చేసిన
చాలా చాలా
కానీ నా శారీ ఎట్లా ఉందో చెప్పండి.
సూపర్.
సెలక్షన్ కూడా మా పాపదేను.
నా తిన్న తిన్న నా చేతి
చూడండి,
మా
చేసిన
చిన్న చూడు ఏం చేసిన పవలు.
అక్కకేముంటే మా చిన్న పాప సెలక్షన్ చేసింది, నాకేమంటే మా పెద్ద పాప సెలక్షన్ చేసింది.
తిన్న
నాకు ఈ శారీ అయితే చాలా బాగా నచ్చింది, చాలా చాలా బాగుంది.
చాలా వచ్చింది.
అవును, ఈ పవర్స్ కూడా నాకు చాలు, నాకు కూడా నచ్చింది గైస్.
మీరు కూడా చెప్పండి ఎట్లా ఉందో. ఇది తీబాకండి ఇది. ఆయన చెప్పు, మాట్లాడు నువ్వు. ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో మాట్లాడుదురా.
దాన్ని ఇటు తిప్పుమే,
హాయ్
దేన్ని
అరుణాన్ని ఇటు తిప్పు.
ఛాలెంజ్,
అది అటు తిప్పు.
చెప్పు, మాట్లాడు.
జిట్టు అమ్మిడి కూర్చోవాలి జిట్టు.
ఏం చేసింది ఇక్కడ రా నువ్వు కూడా.
చాలా
నువ్వు చెప్పు. రోజు నేను వీడియో తీస్తానండి, అందుకని నేను మీకు కనిపించను.
తిన్నాను.
ఇప్పుడు మా ఆయన వీడియో తీస్తున్నాడు కాబట్టి నేను కనిపిస్తున్నాను.
నేను అమ్మ నేను
చెప్పు అయితే చెప్పు. అది మాట్లాడద్దంటండి.
అమ్మ
చెప్పు.
అమ్మ అమ్మ
దానికి వాటర్ దావేస్తుందంటండి.
నేను తాగేసా,
మళ్ళీ దాదులేక చెప్పు.
చెప్పు, అటు అటు చూసి మాట్లాడు. నువ్వు పోయి తీసుకురాపోతే వాటర్ అంటే తెచ్చి.
తాగలేదు.
చెప్పు వాళ్ళకి చెప్పు, ఏం తిన్నావు ఈరోజు? మాట్లాడు, ఏం తిన్నావు చెప్పు. నీకు ఎవరంటే ఇష్టము? నేనంటే ఇష్టమా, తాత అంటే ఇష్టమా?
నాన్న
నువ్వంటేనే ఇష్టమా? అట్లా కాదు. సరే నేను వెళ్ళిపోయానైతే, నేను వెళ్ళిపోయానా? మరి ఇష్టం లేదని చెప్తున్నావు కదా. మా పాపకి వీడియో తీసేటప్పుడు జడేసేటప్పుడు దాహాలు వేస్తుందండి. చెప్పు చెప్పు, నీకు ఎవరంటే ఇష్టం? వెళ్ళిపోయాను నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి. నువ్వు చెప్పటం లేదు కదా. అయితే వీడియో తీయక ముందు బాగా మాట్లాడద్ది, వీడియో స్టార్ట్ చేశానంటే మాత్రము అస్సలు మాటలే రావు.
నేను మాట నేను మాటనా?
నేను మాతనా?
మాట్లాడు
Hi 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 guys,
మాట్లాడు. హాయ్ గాయస్, నా YouTube channel పేరు మార్చింది మా అక్క అని చెప్పు.
hi guys. మా అక్క ఈరోజు మేము రేపు తీయకపోయాము.
ఇక్కడ కూర్చో, లేకపోతే వస్తా నేను.
ఎందుకని తెలుసా?
చెప్పు.
ఎందుకని తెలుసా? మా అక్క వచ్చిందని మేము రేపు వీడియో తీలా, ఈరోజు అక్క లేదని వీడియో తీయాల్సినాము. ఎవరు ఎవరు చేస్తున్నారో అందరికీ మా అమ్మ ఈరోజు కళ్ళు కొట్టేస్తున్నా.
ఓకే.
ఈరోజు మా ఎవరు మా మా యూట్యూబ్ ఛానల్కి లైక్ కొట్టేస్తున్నారు వాళ్ళకి అన్న కన్ను కొట్టేస్తున్నా.
చూడు చూడు, ఆడ మాట్లాడవే, మాట్లాడు.
కన్ను కొట్టేస్తాను.
వాళ్ళ అమ్మని చేసుకో.
ఇట్లా ఎడకరండి, కనిపించాలి, ఎడక రారా నువ్వు. రాను కూడా.
అబ్బా.
అది రానే రాదు, అది మన మాట వినదు,
రానా అక్క ఇట్రా.
దాని మాట మనం వినాలి. దా ఇది ఇక్కడ పెడతారా స్టాండ్, అటు చూడు, వీడియో సైడ్ చూడు, మాట్లాడు. మాట్లాడదు. వీడియో స్టార్ట్ చేసావంటే మాటలు రావు, మోగబాద్ది. అవును కదా? చెప్పు, మాట్లాడు. స్కూల్కి వెళ్తా వెళ్ళవా నువ్వు? ఆడు చెప్పు,
చూడు ఎడమన్న తిన్నకాయ
స్కూల్కి వెళ్ళేస్తున్నాను చిన్నక్క అని చెప్పి వాళ్ళ అక్క చెప్తుందండి.
మామ తిన్నకాయ
చిన్న కింద క్లాస్కి వెళ్ళొద్దంట, పై క్లాస్కి వెళ్ళవా? ఏమి
చిక్క తిన్న
చిక్క పైకి వెళ్తాడు, నువ్వు కింద ఉంటావా? ఓకే.
ఒకసారి తీస్తావా?
ఇంకా
గైస్ చికెన్ పెన్ తిన్న పేరు నెత్తిన
ఉమ్. ఉమ్.
తిన్నకాదేరహ్న.
ఉమ్.
అవును గైస్, నేను రోజు స్కూల్కి వచ్చిన తర్వాత మా అమ్మ బాయ్ చేసే బాయ్ చెప్పేసి కరెంట్ తీసుకొని పైకి వెళ్ళిపోతున్నా. అప్పుడు సాధ్యము నామ వచ్చిన అప్పుడు తర్వాత ఆయన పిలిచిన బ్యాగ్ బ్యాగ్ వేసుకొని
ఉమ్. చెప్పు.
మా అక్కకు చెప్పింది
ఇంటికి వెళ్ళిపోతున్నాడు.
ఉమ్.
అప్పుడు తర్వాత స్నానం చేస్తాను,
నువ్వంటే చెప్పబాకు, అది చెప్పొద్దంట.
చెప్పాలి.
చెప్పు,
స్నానం చేసేస్తున్నాం,
కాయ్
పెద్దగా చెప్పు, నువ్వు వాళ్ళకి వినపడాలి కదా.
స్నానం చేసేస్తున్నాము.
నువ్వు కాదు, దాన్ని మాట్లాడు.
చాయ్ చేస్తున్నాము.
అప్పుడు తర్వాత టీవీ చూసే టీవీ చూసుకొస్తున్నాం.
నువ్వు మాట్లాడు.
నా చేస్తున్నాము.
ఎవరికన్నా ఇచ్చేసేదా నీకు? వాళ్ళకి చెప్తా, మా ఆర్నాన్ని వచ్చి తీసుకెళ్ళిపోండి, నాకొద్దు అని చెప్పేదా?
అయిపోయింది.
తల్లి.